దేవునికి విధేయులయ్యేవారుగా సామెతల గ్రంథం అనేక సార్లు నేర్చుకున్నప్పుడు కూడా మరలా ఒకసారి 3వ అధ్యాయము సామెతల గ్రంథము మొదటి వచనం నుంచి చదివినట్టయితే చూసినట్టయితే,
నా కుమారుడా,
నా కుమారుడా
నా ఉపదేశమును మరువకుము,
నా ఉపదేశమును మరువకము,
మరువకు, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా హృదయపూర్వకముగా.
నా ఆజ్ఞలను. అది ఆయన మాటలు ఎలాగా గైకొనాలంటే హృదయపూర్వకముగా గైకొనాలి. వాక్యాలు మాత్రం వింటున్నాం కానీ వాటిని హృదయపూర్వకంగా గైకొంటేనే అది ఉపయోగం. వాక్యములు ఎలా ఉండాలంటే హృదయపూర్వకముగా హృదయములో వాటిని పదిలపరచ. కింద వచనాలు అలా ఉంచుకుంటే ఏంటో చెప్తా ఉన్నాడు. అవి హృదయపూర్వకంగా గైకొంటే అవి దీర్ఘాయు. కావాల్సింది ఏంటంటే దీర్ఘాయువు కావాలి. అయా అనేక సంవత్సరాలు జాకబ్ గారు ఉండేవారు. ఆయన ఇప్పుడు మంచాన పడి ఉన్నారు. ఆయన కోసం ప్రతి బుధవారం, శుక్రవారం, ఆదివారం కోటయ్య గారు అందరి కుటుంబాల్లో లేవలేని వారి గురించి ప్రత్యేకంగా సమయం కేటాయించి ప్రార్థన చేస్తున్నాం. దేవుడు కృప ద్వారా కోటయ్య గారు లేవబడ్డాడు. ఆయన అనేవాళ్ళు, నాకు 92 సంవత్సరాలు అయ్యగారు మీకన్నా పెద్దవాడు, నేను నాకు గౌరవం ఇవ్వాలి, పెద్దవాడు. కానీ ఇప్పుడు దేవుడు ఇస్తారంట. ఎప్పుడు? ఆయన మాట విన్నప్పుడు, ఆయన మాటలు హృదయంలో పదిలపరుచుకొని వాటి ప్రకారంగా నడిస్తేనే ఇస్తారు తప్ప అందరు కాదు. మనం అలా నడవాలి ఈ సంవత్సరంలో. అవి అంటే ఎట్లా ఉంటాయో చదివినట్టయితే 3వ అధ్యాయం సామెతలు గ్రంథం,
శాంతిని నీకు కలుగజేయును,
దీర్ఘాయువును సుఖజీవంతో గడి సంవత్సరములను శాంతిని నీకు కలుగుజేయును, దయను సత్యమును,
ఎన్నడను నిన్ను విడిచిపోనీయదు.
దయ సత్యము ఎన్నడను విడిచిపోనీకుము. వాటిని ఎలా ధరించుకోవాలంట?
కంఠభూషణం.
ఎలా ధరించుకోవాలంటే చెప్తూ ఉన్నాడు దేవుని మాటలు ఇవి.
వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము.
వాటి కంఠభూషణములుగా కంఠస్థం చేసుకునేవారుగా దేవుని మాటలు ఉండాలి. కంఠభూషణముగా ధరించుకొనుము. ఇంకా చదివినట్టయితే
నీ హృదయమును పలక మీద
హృదయమను పలక మీద వాటి రాసుకొనుము, అప్పుడు దేవుని దృష్టి అందును మనుషుల దృష్టి అందును దయనుంది మంచివాడవని.
వాటిని రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి అందును మనుషుల దృష్టి అందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకుందువు.
ఇవన్నీ కూడా దేవుని ఆదరణకర మాటలండి. ఇదే కీర్తన గ్రంథము 34వ అధ్యాయంలో కూడా ఆయన మాటలు వినాలి. పిల్లలారా అంటాడు, సంబోధిస్తూ ఉంటాడు. చిన్నపిల్లలారా, 34వ అధ్యాయము 11వ వచనం చూస్తే, మాటలను అంగీకరించి ఆయన ఆజ్ఞలను నీ యొద్ద దాచుకుని నీ ఎడల నీకేది ఇష్టమో అడుగుడి, అవన్నీ కూడా మీకు ఇస్తానని చెప్పాడు. 34వ కీర్తనలో 11వ వచనం నుంచి, పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందు ఆయన దగ్గరికి వస్తేనే మాట వింటాం. భయభక్తులు మీకు నేర్పెదను, బ్రతుక గోరువాడు ఎవడైనా ఉన్నాడా? ఏ బ్రతుకు? దీర్ఘాయువు. ఇందాక సామెతల 3వ వచనం. ఏ బ్రతుకు? దీర్ఘాయువును సుఖజీవముతో పాటు సంవత్సరాలు. ఈ బ్రతుకు, బ్రతుకు గోరువాడు ఎవరైనా, బ్రతుకు ఎలాంటి బ్రతుకని బతుకుతారు కానీ బ్రతుకున్న ప్రాణం ఉన్నంత వరకు బతికే ఉంటాం. కానీ మంచి జీవితము, దీర్ఘాయువు, సుఖజీవము సంవత్సరాలు కావాలి. అవి ఎప్పుడు ఇస్తాడంటే దేవుని మాటలు విన్నప్పుడు. బ్రతుకు కోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలునందుచు, కీడు కాదు, రోగాలు కాదు, వ్యాధులు కాదు, బాధలు కాదు, ఇబ్బందులు కాదు, ఏ మేలునందుచు అనేక దినములు. ఇది కావాలి శ్రేష్టమైన జీవితం. బ్రతుకు కోరువాడు ఎవడైనా ఉన్నాడా? నిజంగా బతకాలి, దేవుని సన్నిధానంలో ఉండాలి, దేవుని మాటలు వినాలి, దేవుని ఆజ్ఞకు లోబడాలి, ఆయన హృదయమైన పలక మీద కంఠతం చేసుకునే వాక్యాలు ఉండాలి. అంటే ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ ఆశీర్వాదాలు. అలా ఉండాలని దేవుని యొక్క మాటలు. బ్రతుక కోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలునందుచు అనేక దినములు బ్రతుకోడువాడు ఎవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొని కీడు చేయుట మాని. ఈ సంవత్సరంలో ఇతరులకు కీడు చేసేవారుగా ఎక్కువగా ఉంటాం. మనకేదో చిన్న ఆపద వారు ఏదైనా చేసినప్పుడు ఇంకా అంతకన్నా 10 రెట్లు ఆపద అదవారి నుంచి పొంచి ఉంది. వాహనం మీద వెళ్తూ ఉన్నప్పుడు ఏం చేస్తూ ఉంటామంటే, మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినప్పుడు కూడా ఎదుటివాడితో ఒకరు ఎక్కువ ప్రమాదం ఉంది. మనం జాగ్రత్తగా గజగజ వణుక్కోవడానికి బండి తోలుతూ ఉంటాం, పక్కకి వెళ్తూ ఉంటాం, వాడు వచ్చి సైడ్ నుంచి వచ్చి కొడతాడు. ఇక్కడ కూడా మనం ఏం చేస్తామంటే ఒక మాట, చెడ్డ మాట ఏదన్నా పలికితే ఎదురున వారు 10 మాటలు విసిరేస్తూ ఉంటారు. ఇలాగ జాగ్రత్తగా మనం చెడ్డ మాటలు పలుకుంటా కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానం వెతికి వెంటాడును. మరి వాక్యాల్లో చూసుకుంటే ఈ దీర్ఘాయువు సుఖజీవము, సామెతల గ్రంథం 3వ అధ్యాయము. ఈరోజు మనకు అయ్యే ఆశపడుతున్నాం. 3:16, దీర్ఘాయువు సుఖజీవము సంవత్సరాలు శాంతిని దేవుడు మనకిస్తాడు ఈరోజు. ఎప్పుడంటే ఆయన మాటలు విన్నప్పుడు, ఆయన వాక్యాలు ఇందా చెప్పి ఉన్నాం. మరలా 3వ అధ్యాయము 16వ వచనము, 17వ వచనము. ఆయన చేతిలో ఏమున్నవి? ఆయన మాటలు వింటే ఏమి మనకు?
దాని కుడి చేతిలో దీర్ఘాయువును,
దాని కుడి చేతిలో దీర్ఘాయువును, ఎడమ చేతిలో ధనఘనతలు,
దాని ఎడమ చేతిలో ఘనతలు ఉన్నవి. దాని మార్గములు, దాని త్రోవలన్నీ క్షేమకరములు.
దాని మార్గములు రమ్య మార్గములు, త్రోవలన్నీ క్షేమకరము. దేవుని వాక్యాలు, దేవుని మాటలు ఎలా ఉంటాయంటే కుడి చేతిలో దీర్ఘాయువు, ఎడమ చేతిలో ధనఘనతలు.
ధనఘనతలు,
మార్గములు రమ్యమైన మార్గములు, దేవుని మార్గములు, త్రోవలన్నీ క్షేమకరమైన త్రోవలు.
త్రోవలన్నీ క్షేమకరములు.
10వ అధ్యాయము సామెతల గ్రంథము 27వ వచనంలో దీర్ఘాయువు ఎప్పుడు వస్తుందంటే ఆయన యందు భయభక్తులు గల వారికే దీర్ఘాయువు. చాలా మాటలు, చక్కని మాటలు ఈరోజు.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట, యెహోవాయందు భయభక్తులు కలిగి దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనులు తక్కువైపోవును.
10:27, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. దేవుని యందు భయభక్తులు లేని వారు ఆయుష్ తక్కువైంది. దేవుని యందు భయభక్తులు కలిగి వారు దీర్ఘాయువు మనకు దేవుడిస్తాడు. ఆ దీర్ఘాయువు కావాలనే దేవుని మందిరానికి ఈరోజు మనం అందరము కూడా కూడి వచ్చి ఉన్నాం. మరి వాక్యాలు మనం ఇంకా నేర్చుకున్నట్టయితే కొద్ది నిమిషాలు కీర్తన గ్రంథము 91వ అధ్యాయము 16వ వచనం. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచెదను. 91:16.
దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను.
దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచెదను, నా రక్షణ అతనికి చూపించెదను అంటాడు. సామెతల గ్రంథము 4వ అధ్యాయం 10వ వచనంలో కూడా మరలా అదే మాటలు పదే పదే ఈ సంవత్సరము దయాపీఠము, నా కుమారుడా నీవు ఆలకించి నా మాటలు అంగీకరించిన యెడల నీ దీర్ఘాయుష్మంతుడు అవుదువు.
నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలు అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడు అవుదువు.
ఆమేన్. ఇలాగనే మన దేవుడు తోడుగా ఉండాలని దేవుని మాటలు మన జీవితాల్లో 99 సామెతల గ్రంథం 9:11.
ఏంటి
చాలా ఈ వాక్యాలకు విధేయులు అవ్వాలి. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకు ప్రేరేపణ దయచేసి శాంతికరమైన సమాధానకర మార్గంలో దేవుడు నడిపించాలని అందరం కూడా ఆదివారమున ప్రతి ఆదివారం దేవుని సన్నిధానము మరువక.
నా దగ్గర డబ్బులు ఉన్నాయి, తెప్పించా.
9వ అధ్యాయం 11వ వచనంలో
సామెతలు 9:11.
సామెతలు 9:11,
నీవు నా
నీ వలన
వలన నీకు
నా వలన దీర్ఘాయువు
నా వలన నీకు
దీర్ఘాయువు కలుగును.
కలుగును, నీవు
దీర్ఘాయువు కలుగును.
నీవు జీవించు సంవత్సరములు అధికమగును.
జీవించు సంవత్సరములు.
అది ఇందాక కూడా చదువుకున్నాం సామెతలు గ్రంథం. దీర్ఘాయువు కలుగును, నీవు అనేక సంవత్సరములు అధికమవులు.
నీవు జీవించు సంవత్సరములు అధికమగును. అధికమగును.
మనం జీవించే సంవత్సరాలు అధికమవుతాయి.
నీవు దీర్ఘాయువు.
అవి దేవుడు ఇవ్వాలంటే చాలామంది మనం అనుకున్నాం. బెంజమిన్ గారు ఒక ముసలాయన ఉండే 100 సంవత్సరాలు దగ్గరికి వచ్చేటప్పుడు కూడా అయ్యగారి తర్వాత ఆయన శిష్యులు నువ్వు 100 సంవత్సరాలు జీవిస్తావయ్యా అని చెప్పేసి అయ్యగారు అంటూ ఉంటారు. అలాగనే మరి ఆశ చివరికి వచ్చినప్పుడు కూడా ఆయన అంత రోగంతో బాధపడుతున్నప్పుడు కూడా దేవుని పని చేయాలంటే ఎంత ఆశపడేవాడు అంటే, ఎంత దూరం ఉండే అయ్యగారు చెప్పేవాడు అంటే, కోదాడ అనంతగిరిలో ఏ వాహనం లేకపోతే కారు కట్టించుకొని వచ్చాడు కొండూరు.
అవునండి.
ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళని గుర్తు చేసుకుంటున్నామంటే అంత విశ్వాసులు దేవుని సన్నిధిలో జీవించాలి. ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారంటే వారికి నేర్పండి, వాళ్ళు మీ తర్వాత వాళ్ళు వాక్యం చెప్తారంటే లేదు లేదు నేనే చెప్పేవాడు అంటే 12 దాకా రాత్రులు చెప్పేవాడు. ఆ ఆశ దేవుని సన్నిధిలో ఆయన వాక్యములో హృదయంలో ఉంచుకొని ఆజ్ఞకు విధేయుడు అయ్యాడు కాబట్టి ఆయన అన్ని సంవత్సరాలు జీవించగలిగాడని మరి అందరం కూడా దేవుని సన్నిధానంలో రోమీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనంలో కూడా ఈ విశ్వాసము ద్వారానే నీతిమంతులుగా వారిని గుర్తు చేసుకుంటున్నాం. విశ్వాసుల యొక్క సమూహం గురించి రాత్రి నేర్చు పాట పాడుకున్నాం. విశ్వాసం నాకు.